హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం అంబ్రిల్లా టాప్ కటింగ్ స్టిచ్చింగ్ చూద్దామండి. దీనికోసం వచ్చేసి నాకు 4 మీటర్ మెయిన్ పీసు, అలానే 2-3 మీటర్ వచ్చేసి క్రేప్ లైనింగ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి క్రేప్ లైనింగ్ అంటే 100 రూపీస్లోనే 4 మీటర్ మనకు జార్జెట్ క్లాత్ వచ్చిందండి. ఆ పీస్ తెచ్చి ఇచ్చారు. దాంతో ఇలా టాప్ అనేది స్టిచ్ చేయమన్నారు. అంటే మనకి అంబ్రిల్లా ఫ్రాక్ కాదండి, అంబ్రిల్లా టాప్. టాప్ అంటే మనకి ఫుల్ ఉంటుంది కదా, మోకాళ్ళ కిందికి ఉంటుంది. దాన్ని అనేది ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేయాలనేది చూద్దాం. ఇది వచ్చేసి నాకు 3 మీటర్ ఇచ్చారు కదా క్రేప్ లైనింగ్. దీన్ని ఇలా 4 మడతలుగా ఇలా కోన్ షేప్లో వేశాను. ఇప్పుడు ఫ్రాక్ లెంత్ వచ్చేసి 42 అండి. ఇందులో నేను పైన బాడీ పార్ట్ కోసం 12 ఇంచులు అంటే 12 ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను. ఫ్రాక్ లెంత్ వచ్చేసి 42 ఇంచులు, అందులో మనం 12 ఇంచులు వచ్చేసి పై బాడీకి తీసుకుంటున్నాము. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు వచ్చేసి 25 ఇంచులు ఉందండి. అందులో నాలుగో భాగం వచ్చేసి మనము 28 ఇంచులు ఉందండి. అందులో నాలుగో భాగం వచ్చేసి 7 ఇంచులు ఇలా తీసుకున్నాం కదా. 7 ఇంచులు తీసుకొని దానికి 1.5 ఇంచు ఖర్చు తీసుకోవాలి. అంటే మనకి 28 ఇంచులు ఉంది కదా నడుము, అందులో నాలుగో భాగం. ఇప్పుడు 7 ఇంచులు ఉందంటే మనం ఇది 10 ఇంచుల దగ్గర ఇలా పైనుంచి ఇలా మార్కింగ్ వేసుకుంటే మనకు సరిపోతుంది. ఇలా పైనుంచి 10 ఇంచుల దగ్గరికి ఇలా రౌండింగ్గా వేసాం కదా. వేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకున్నాం నడుము లూజు. ఈ విధంగా చూస్తే నాకు కరెక్ట్గా 8.5 ఇంచులు వచ్చేసిందండి. తర్వాత వచ్చేసి మనము 42 ఇంచుల్లోంచి బాడీ పార్ట్ తీసేసి తీసుకోవాలి కదా. బాడీ పార్ట్ వచ్చేసి 12 ఇంచులు తీసేస్తే మనకి 30 ఇంచులు అనేది ఇక్కడ ఫ్రాక్ లెంత్ రావాలంటే గేరా లెంత్. ఇలా నేను 30 ఇంచుల దగ్గరికి ఇలా గేరా లెంత్ అనేది మార్కింగ్ చేస్తున్నాను ఈ విధంగా. ఇది వచ్చేసి 100 రూపీసే అండి. 100 రూపీస్కే మనకి మంచి టాప్ అనేది రెడీ అయిపోయింది. మనం కొనాలంటే బయట ఎంత లేదన్నా కానీ మనం 800 పెట్టినా కానీ కరెక్ట్ ఫిట్టింగ్ రాదండి. 800, 1000 పెట్టినా కానీ కరెక్ట్ ఫిట్టింగ్ రాదు. ఇలా మనము పీసెస్ తెచ్చుకొని స్టిచ్ చేసుకున్నామంటే చాలా బాగా వస్తుందండి. గేరా కానీ ఫిట్టింగ్ కానీ చాలా బాగా వస్తుంది. ఇక్కడ నడుము లూజును కట్ చేసాం కదా. తర్వాత కింద మనము 30 ఇంచుల దగ్గరికి గేరా లెంత్ పెట్టాం కదా, ఫ్రాక్ లెంత్, అక్కడికి ఇలా కటింగ్ చేసుకున్నాం ఈ విధంగా. ఇప్పుడు మనకి గేరా పార్ట్ రెడీ అయిపోయింది కదా. మనం పైన బాడీ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఈ మిగిలిన సైడ్ పీస్లో మనము బాడీ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం.
ఇప్పుడు వచ్చేసి ఇందులో బాడీ అనేది కట్ చేసుకుందాం. బాడీ వచ్చేసి మనకు బ్యాక్ ఫ్రంట్ రెండు రావాలి కదా, దానికోసం వచ్చేసి ఇది డబల్ ఫోల్డ్ ఉంది కదా, మరి ఒక ఫోల్డింగ్ వేస్తే మనకు 4 లేయర్లు అంటే ఫ్రంట్ 2 బ్యాక్ 2 అనేది వచ్చేస్తాయి. ఇలా 4 లేయర్లు ఫోల్డింగ్ వేసాం కదా. వేసిన తర్వాత బాడీ లెంత్ వచ్చేసి 12 ఇంచులు అనుకున్నాం కదా, దానికి ఖర్చు కలుపుకొని మనము 13 ఇంచులు వేసేసుకుంటే సరిపోతుంది ఈ విధంగా. ఇప్పుడు బాడీ పొడవు వచ్చేసి 12 ఇంచులు అయితే దానికి ఖర్చు కలుపుకొని 13 ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఇలా ఈ విధంగా వేసిన తర్వాత ఇక్కడ కూడా మనము అదే 13 ఇంచులు అనేది వేసుకున్నాం. తర్వాత ఇక్కడ మనం స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకున్నాము. తర్వాత వచ్చేసి నడుము కింద పైన హాఫ్ ఇంచు కలుపుకొని 12 ఉంటే 13 వేసేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు పెట్టానండి. తర్వాత చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచులు. ఈ విధంగా 5.5 ఇంచులు వచ్చేసి చంక డౌన్ పెట్టాను. అంటే షోల్డర్కి ఒక హాఫ్ ఇంచు జాయింటింగ్ కోసం వెళ్తుంది కదా, అందుకోసం 5.5 పెట్టేశాను. తర్వాత చెస్ట్ లూజు, మనకు చెస్ట్ లూజ్ వచ్చేసి 32 ఉందండి. 32 33 మధ్యలో ఉంది కాబట్టి ఇప్పుడు మనము 33 అనుకున్నాం. 33 అంటే మనకు వచ్చేసి 8.25 వస్తుంది. తర్వాత ఖర్చు కోసం 1.5 ఇంచులు వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ 1 ఇంచ్ అనేది కార్నర్లో పెట్టేసుకొని చంక రౌండ్ అనేది ఇచ్చేసాను. చంక రౌండ్ వచ్చేసి మనకి 7 ఇంచులు రావాలండి. ఈ విధంగా 7 ఇంచులు అనేది కరెక్ట్గా సరిపోయింది. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు వచ్చేసి 28 ఇంచులు ఉంది కదా, అందులో నాలుగో భాగం వచ్చేసి 7 ఇంచులు అవుతుంది. 7 ఇంచులు వేసాను. ఇక్కడ డాట్ కోసం 1 ఇంచు, ఖర్చు కోసం 1.5 ఇంచులు ఈ విధంగా వేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత మనం మిడిల్ డాట్ ఎక్కడికి వస్తుందో ఇక్కడ ఖర్చు వదిలేసి సెంటర్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం మిడిల్లో డాట్ వేస్తాం కదా, బ్యాక్ ఫ్రంట్ 1 ఇంచు వెడల్పు 4 ఇంచుల పొడవుతోటి. ఆ డాట్ దగ్గర నుంచి ఇలా మనం ఒక 1 ఇంచు 1.5 ఇంచు అనేది ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేయాలండి. ఈ విధంగా క్రాస్గా చేయడం వల్ల మనకి నడుము దగ్గర లూజ్ లేకుండా కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం మొత్తం మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం.
చూసారు కదా, ఇక్కడ ఒక 1.5 ఇంచు వరకు ఇలా క్రాస్గా పైకి కట్ చేసుకోవాలి. అంటే మనకి రౌండ్ షేప్ రావాలండి నడుము దగ్గర. ఇలా వస్తేనే మనకు నడుము అనేది కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇప్పుడు మనము బ్యాక్ ఫ్రంట్ రెండు కలిపి కట్ చేసాం కదా. ఇప్పుడు వీటిని విడివిడిగా తీసుకొని ఫ్రంట్ పార్ట్ లోతు అనేది తీసుకున్నామండి. చంకల లోతు తీయాలి కదా, మనకి ముడతలు లేకుండా లోతు అనేది ఇప్పుడు కట్ చేసుకున్నాం. ఇది ఫ్రంట్ అండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.5 ఇంచులు పెట్టమన్నారు. ఇప్పుడు మనకు 5 ఇంచులు ఉంది కదా, అందులో 3 ఇంచులు షోల్డర్కి వదిలేసి 2 ఇంచులు అనేది నెక్కు పెట్టేశాను. నెక్ వెడల్పు పైన 2 ఇంచులు, కింద 2.5 ఇంచులు వేసేసుకొని 6 ఇంచులు డీప్ తోటి ఇలా మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకి లీఫ్ నెక్ పెట్టమన్నారండి, అందుకోసం లీఫ్ నెక్ కోసం ఇలా డ్రా చేస్తున్నాను. ఇలా పాండ్ నెక్ అంటారు కదా, ఆ నెక్ అనేది డ్రా చేశాను. ఇక్కడ చంకలు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు మార్కింగ్ చేశాను. ఇలా హాఫ్ ఇంచ్ వరకు లోతు అనేది కట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనము పాండ్ నెక్ అనేది కట్ చేసుకుంటున్నాం ఈ విధంగా. చూసారు కదా, మనం ఫ్రంట్ నెక్ అలానే లోతు అనేది తీసేసుకున్నాము. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ వచ్చేసి నెక్ వెడల్పు 2 ఇంచులు, డీప్ వచ్చేసి 8 ఇంచులు. ఇలా 2 ఇంచులు పెట్టాము కదా. డీప్ వచ్చేసి 8 పెట్టమన్నారండి, నేను 7.5 పెట్టాను, మరి డీప్ అయిపోతుంది అనేసి. 7.5 ఇంచులు పెట్టిన తర్వాత ఇక్కడ 2.5 ఇంచులు అనేది మార్కింగ్ వేసాను. ఈ విధంగా వేసుకొని ఇక్కడ రౌండ్ ఇచ్చుకున్నాను. ఇక్కడ ఇలా రౌండ్ నెక్ అనేది డ్రా చేసి దాని వెంట కటింగ్ ఇస్తున్నాను. ఇది చాలా తక్కువలోనే అయిపోయిందండి. 100 రూపీస్కి మనకు 4 మీటర్ క్లాత్ అంటే చాలా తక్కువ కాస్ట్లోనే ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది కదా. అలా కాకుండా 200 రూపీస్ శారీస్ కూడా వస్తాయి కదండి, వాటితో అయినా కానీ మనము ఈజీగా ఈ ఫ్రాక్ అనేది కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి 100 రూపీస్కు 2 పీసెస్ ఇచ్చారండి. 2 పీసెస్ ఇస్తే మనం ఈ రెండింటిని కలిపి ఇలా సమానంగా ఫోల్డింగ్ చేసుకున్నాం. ఈ విధంగా రెండింటిని ఒకదానిపైన ఒకటి ఇలా వేసేసుకొని ఇలా అంటే ఒక్కొక్కటి 50 రూపీస్ పడ్డదండి ఒక్కొక్క పీసు. రెండు పీసెస్ కలిపి 4 మీటర్ ఉంది, 100 రూపీస్. ఇలా రెండు పీసెస్ పట్టిన తర్వాత వీటిని ఇలా కోన్ షేప్లో ఇలా ఫోల్డింగ్ వేసుకున్నాను. ఈ విధంగా మన అంబ్రెల్లా ఫ్రాక్ అంటే కోన్ షేప్లో వేసుకుంటాం కదా, ఇలా కోన్ షేప్లో వేసేసుకొని మనము నడుము లూజ్ అయినా మార్కింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఫస్ట్ మనం లైనింగ్ కట్ చేసాం కదా, ఆ లైనింగ్ పెట్టేసైనా నడుము లూజ్ అనేది తీసుకోవచ్చు. ఈ విధంగా మనం కట్ చేసిన ఈ పీస్ని అనేది మెయిన్ పీస్ మీద లైనింగ్ పీస్ ఇలా పెట్టేసుకుని నడుమును అలానే గేరా లెంత్ అనేది మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి నడుము లూజు, తర్వాత వచ్చేసి గేరా లెంత్. గేరా లెంత్ అంటే మనము లైనింగ్ కంటే మెయిన్ పీస్ ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. కాబట్టి నేను లైనింగ్ కంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఇలా కటింగ్ చేస్తున్నాను మెయిన్ పీస్ని అనేది. మనకు లైనింగ్ మెయిన్ పీస్ రెండు కటింగ్ అయిపోయాయి కదా, ఈ మిగిలిన క్లాత్లో మనము హ్యాండ్స్ అలానే బాడీని అనేది కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ చెప్పారండి. ఫుల్ హ్యాండ్ అంటే మనం లైనింగ్ వేయం కదా, బాడీ పార్ట్కు మాత్రమే లైనింగ్ వేస్తాము. అందుకోసమే లైనింగ్ అనేది బాడీ పార్ట్కు ఒకటే కట్ చేశాను. ఇలా మనకి బ్యాక్ ఫ్రంట్ రెండు రావాలి కాబట్టి ఇలా 4 ఫోల్డింగ్లో బాడీ పార్ట్కు అనేది వేసేసుకున్నాం. ఇది జార్జెట్ క్లాత్ కదండి, మనకు కొంచెము లైనింగ్ లేకపోతే ఇబ్బందిగానే ఉంటుంది. కానీ వాళ్ళు ఫుల్ హ్యాండ్ అడిగారు కాబట్టి నేను లైనింగ్ లేకుండానే మార్కింగ్ చేస్తున్నాను. మన స్టిఫ్ ఉన్న క్లాత్ లైనింగ్ లేకపోయినా ఓకే, కానీ ఇది లైనింగ్ లేకపోయిందంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ కట్ చేస్తున్నానండి. ఇలా 4 మడతలుగా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇందులో బ్యాక్ ఫ్రంట్ రెండు వచ్చేసాయి. తర్వాత మిగిలిన క్లాత్ వచ్చేసి మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి 22 ఇంచులు ఉందండి. మనము ఖర్చుతోటి కలిపి 23 ఇంచులు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా 4 లేయర్లు ఉన్నాయి కదా, 4 లేయర్లు ఉన్నాయంటే మనకు రెండు హ్యాండ్స్ అనేది ఒకేసారి కటింగ్ అయిపోతుంది. 4 లేయర్స్ వేసేసుకొని ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి 23 ఇంచులు, దానికి ఖర్చు కలుపుకొని 24 ఇంచులు అనేది ఇక్కడ పెట్టేసుకుంటున్నాను.
కింద క్రాస్లను సరి చేసుకొని ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు అనేది పెట్టేసుకుంటున్నాను. హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి ఇక్కడ 23 ఇంచులు ఉందండి. నేను 24 ఇంచులు వచ్చేలాగా ఈ విధంగా మనము హ్యాండ్ పొడవు అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కరెక్ట్గా ఉంది. కింద చేయి లూజ్ వచ్చేసి 7 ఇంచులు ఉంది. అందులో సగము 3.5, 1.5 వచ్చేసి ఖర్చుకు. హ్యాండ్ పొడవు ఆ చివర్లో ఎంత ఉందో ఈ చివర్లో కూడా సేమ్ అంతే పెట్టేసుకొని మనము హ్యాండ్ డౌన్ అనేది 3.5 ఇంచుల వరకు తీసానండి. 3.25 లేదా 3.5 తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చంక లూజ్ వచ్చేసి 7 ఇంచులు, తర్వాత ఖర్చుకు 1.5 ఇంచు. ఈ విధంగా వేసిన తర్వాత ఇక్కడ ఒక 2 ఇంచెస్ లేదా 1.5 ఇంచు స్ట్రైట్గా వచ్చేసి ఈ విధంగా హ్యాండ్ డౌన్ అనేది మార్కింగ్ చేశాను. ఈ మిడిల్ లూజ్ వచ్చేసి మనకి 4 ఇంచులు, 1.5 ఇంచులు ఖర్చు. తర్వాత ఇక్కడ 5 ఇంచులు, ఈ విధంగా 5 ఇంచులు, 1.5 వచ్చేసి ఖర్చు. ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ వెంట కట్ చేసుకున్నాం. ఒకసారి చెక్ చేస్తున్నానండి. ఇక్కడికి 7 ఇంచులు రావాలి, 1.5 ఇంచు ఖర్చు రావాలి. నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు వచ్చేసి మార్కింగ్ వెంట కటింగ్ చేద్దాం. అంబ్రిల్లా ఫ్రాక్ అంటే ఏదో పెద్ద కష్టం అనుకుంటారండి బిగినరు, చాలా ఈజీ. మన ఫ్రిల్ పెట్టే కంటే ఫాస్ట్ కూడా అయిపోతుందండి ఈ ఫ్రాక్ కుట్టడము. ఫ్రిల్ పెట్టే పని ఏం లేదు కదా, బాడీకి లైనింగ్ అటాచ్ చేసేసుకొని నెక్లు రెడీ చేసేసుకున్నామంటే కింది పార్ట్లో జాయిన్ చేసుకుంటే మనకు కంప్లీట్ అవుతుంది. అదే మనం ఫ్రిల్ పెట్టాలంటే కొంచెం టైం పడుతుంది. అంబ్రిల్లా ఫ్రాక్ అయితే మాత్రం చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, వీటిని అన్నింటినీ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. కటింగ్లో ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనము బాడీ పార్ట్కి అనేది లైనింగ్ అనేది అటాచ్ చేసుకున్నాం. ఈ విధంగా ఉంది కదా, ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ నీట్గా ఇలా మెయిన్ పీస్ మీద పెట్టేసుకొని చుట్టూ లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా చేయితోటి ఇలా అడ్జస్ట్ చేస్తూ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి.
చాలా ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చండి ఈ ఫ్రాక్ అనేది. చూడ్డానికి లుక్ బాగుంటుంది, మనకి టైం కూడా చాలా తక్కువ టైంలోనే ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి మనకు సింగిల్ ఫోల్డింగ్ అండి. డబల్ ఫోల్డింగ్ అయితే మనకి 6 మీటర్ దాకా పడుతుంది క్లాత్ అనేది. ఇది సింగిల్ ఫోల్డింగు, అలానే మనకి ఫ్రాక్ కాదు కదా, టాప్ మోడల్ కాబట్టి తక్కువ క్లాత్లోనే అయిపోయింది. 3.5 మీటర్ అయినా సరిపోతుందండి దీనికి. అదే మనం ఫుల్ ఫ్లోర్ లెంత్ అయ్యింది, ఫుల్ గేర్ అంటే మనకి చాలా గేర రావాలనుకుంటే 6 మీటర్ మెయిన్ పీస్ అనేది పడుతుంది. ఇలా మొత్తం లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత షోల్డర్ సెంటర్కి ఇలా పట్టేసుకొని హాఫ్ ఇంచు వెడల్పు, 3.5 లేదా 4 ఇంచుల పొడవుతోటి ఈ డాట్ అనేది వేసుకున్నాం. ఈ డాట్ అయితే బ్యాక్ ఫ్రంట్ కంపల్సరీ వేసుకోవాలండి. ఇలా వేస్తేనే మనకు బాడీ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అలానే రెండో సైడ్ కూడా ఈ డాట్ని అనేది స్టిచ్ చేసుకున్నాం. ఇలా రెండు సైడ్ల డాట్స్ అనేది వేసాం కదా. ఇప్పుడు వచ్చేసి నెక్ పీస్ వేసేసుకున్నాం. నెక్ పీస్ను ముందుగానే ఇలా కట్ చేసుకొని ఒక సైడ్ ఫోల్డింగ్ చేశాను. ఇలా ఫోల్డింగ్ చేసిన క్లాత్ను ఇలా బ్లౌజ్ మన బాడీ పార్ట్ కింద ఉంచేసుకొని ఈ పీస్ అనేది పైనుంచి ఈ విధంగా పావించు ఖర్చుతోటి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకొని దీని మీద పైన ఒక కుట్టు అనేది వేసేసుకున్నాం. ఇలా మొత్తం నెయిల్ తోటి రబ్ చేసి ఇలా ఈ క్లాత్ మొత్తాన్ని అడుక్కు ఫోల్డ్ చేసేసి పైన ఒక కుట్టు వేసేసుకున్నామంటే మనకు నీట్గా వస్తుంది నెక్ అనేది. ఈ విధంగా నీట్గా మొత్తం అడుక్కు ఫోల్డింగ్ చేస్తూ ఈక్వల్గా వచ్చేలాగా వేసుకోండి కుట్టు అనేది. చివరి ఎడ్జ్కి అనేది వేయాలండి కుట్టు అనేది. ఇలా మనకి నెక్ అనేది రెడీ అయిపోయింది కదా. అలానే ఫ్రంట్ పార్ట్ను కూడా రెడీ చేసుకున్నాను. ఇలానే డాట్స్ వేసేసి నెక్ పీస్ వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనకు గేరా పార్ట్కు లైనింగ్ అనేది అటాచ్ చేసుకున్నాం. ఇక్కడ నడుము దగ్గర మెయిన్ పీస్కు లైనింగ్ అనేది అటాచ్ చేస్తున్నాను. ఇది అటాచ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. మనకి ఇది క్రాస్లో ఉంది కదా, నడుము పార్ట్ అనేది సాగిపోతుంది. సాగిందంటే మనకి నడుము లూజ్ వచ్చేస్తుంది కదా. ఇలా లైనింగ్ని మెయిన్ పీస్ని రెండింటిని ఈ విధంగా అటాచ్ చేసుకున్నాను. చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి నడుముకు, అలానే బాడీ పార్టుకు గేరా పార్టు నడుము అనేది సమానంగా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని మనకు ఓకే అన్నప్పుడు ఈ విధంగా గేరా పార్ట్ని అలానే బాడీ పార్ట్ని అనేది ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి.
ఇలా ఒక కుట్టేసాం కదా, అదేవిధంగానే రెండో స్టిచ్ కూడా వేసేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ వేసామంటే మనకి ఈ ఫ్రాక్ అనేది కుట్టు విడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా రెండు కుట్లు వేసేసుకున్నాం కదా. అలానే మరొక పీస్ను కూడా, ఇది ఫ్రంట్ అండి, బ్యాక్ను కూడా ఇదే విధంగానే బాడీని గేరా పార్ట్ని రెండింటిని అనేది అటాచ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కూడా లైనింగ్ అటాచ్ చేసుకొని గేరా పార్ట్ను అలానే బాడీ పార్ట్లను రెండింటిని ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇలా రెండింటిని జాయిన్ చేసిన తర్వాత ఇలా షోల్డర్ పైన అనేది మనం జాయింట్ పెట్టేసుకోవాలి. ఇలా షోల్డర్ మీద డబల్ స్టిచ్ వేసుకోండి. అలానే రెండో సైడ్ షోల్డర్ను కూడా జాయిన్ చేసుకున్నాం. కుట్టడం చాలా ఈజీ అండి. కటింగ్లోనే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతారు ఏ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలనేది బిగినరు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి. చూసిన తర్వాత కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను మరొక వీడియోలో మీ డౌట్ అనేది రిప్లై ఇస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్ జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్స్ని కింది సైడ్లో డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేస్తూ స్టిచ్ చేసాం కదా. రెండో పీస్ను కూడా సేమ్ అదే విధంగానే స్టిచ్ చేసుకోవాలి. ఇలా రెండింటిని స్టిచ్ చేసిన తర్వాత రెండు ఉల్టా పార్టు కానీ రెండు సీదా పార్ట్లు కానీ ఒకదానిపైన ఒకటి ఇలా ఉంచేసుకొని మనము లోత్ అనేది తీసుకోవాలండి హ్యాండ్కి. ఈ విధంగా హ్యాండ్కి అనేది లోతు తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ ఫ్రాక్ అనేది హ్యాండ్ని ఏ విధంగా జాయింట్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. హ్యాండ్ జాయింటింగ్ వచ్చేసి షోల్డర్ సెంటర్ నుంచి చేసుకోవాలండి. ఈ విధంగా షోల్డర్ సెంటర్ పెట్టేసుకొని మనం ఎంత ఖర్చు వదిలామో ఆ ఖర్చును కవర్ చేస్తూ హ్యాండ్ను బాడీని అనేది జాయిన్ చేసుకోవాలి. ఇది లైనింగ్ లేదండి హ్యాండ్కు, చాలా జాగ్రత్తగా జాయిన్ చేసుకోండి, ఎందుకంటే సింగిల్ పీస్ కదా మనకి సాగిపోతుంది. జాగ్రత్తగా జాయిన్ చేసుకోవాలి. అదేవిధంగా రెండో సైడ్ కూడా స్టిచ్ వేసుకుందాం.
బిగినర్కు చాలా డౌట్స్ ఉంటాయండి. మీరు వీడియోను స్కిప్ చేయకుండా క్లియర్గా చూసారంటే మీకు ఏ ఏ డౌట్లు ఉన్నాయనేది మీకు క్లియర్ అయిపోతుందండి మీ డౌట్ అనేది. ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీకు ఏమైనా కటింగ్లో స్టిచ్చింగ్లో డౌట్ ఉన్నా కమెంట్ చేయండి. మీకు ఎక్కడ డౌట్ ఉందో దాని గురించి కమెంట్ చేయండి. ఇలా హ్యాండ్ అనేది సెంటర్ నుంచి జాయిన్ చేసాం కదా, ఫస్ట్ కుట్టు అనేది. రెండో కుట్టు వచ్చేసి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు స్టిచ్చెస్ వేసాం కదా, రెండో సైడ్ హ్యాండ్ను కూడా సేమ్ ఇదే విధంగానే జాయిన్ చేసుకోవాలి. వీడియోలు ఎంత అవుతుందనేసి రెండో హ్యాండ్ జాయిన్ చేయడం చూపించలేదండి. ఇలా షోల్డర్ సెంటర్ పెట్టేసుకొని జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండు సైడ్ల హ్యాండ్ కుట్టాం కదా, కుట్టిన తర్వాత ఇలా మనం హ్యాండ్ని ఇలా పట్టేసుకొని మెజర్మెంట్లు తీసుకుంటూ కుట్టుకున్నాం. ఇలా మిషన్ కింద పెట్టేసి హ్యాండ్ని ఇక్కడ మనకు చేయి లూజ్ వచ్చేసి 3.5 ఇంచులు, ఇక్కడ వచ్చేసి 4.5, ఇలా 3.5 ఇంచులు పెట్టాను, ఇక్కడ 4.5 పెట్టాను, ఇక్కడ వచ్చేసి 5.5 పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా 5.5 ఇంచులు పెట్టాం కదా. తర్వాత వచ్చేసి చంకలూజు వచ్చేసి 7 ఇంచులు. ఇలా చంక దగ్గర రెండు కుట్లు అనేది సమానంగా ఉండేలాగా పట్టేసుకొని ఇలా కుట్టుకొని కింద వచ్చేసి మనకు నడుము లూజు 28 ఇంచులు రావాలండి. అంటే నేను 1.5 ఇంచు ఖర్చు పెట్టాను ఇక్కడ. ఈ 1.5 ఇంచు ఖర్చు కవర్ అయ్యేలాగా ఇలా కుట్టు వేసేసుకోవాలి. కుట్టు వచ్చేసి మనము బాడీ నుంచి గేరా పార్టుకు ఒక 1 ఇంచు వచ్చేలాగా ఇలా కిందకు వచ్చేలాగా తీసుకొని ఇలా క్రాస్ అయిపోండి, ఇలా సైడ్కి వేసేసుకోవాలి. తర్వాత మరొక స్టిచ్ అనేది వేస్తున్నాను. ఫస్ట్ స్టిచ్ వచ్చేసి మనం క్రాస్ అయిపోయాం కదా, ఈ రెండో స్టిచ్ వచ్చేసి ఈ విధంగా పైనుంచి వస్తూ మనము లైనింగ్ పీస్ని ఇలా సైడ్కు నెట్టేసి ఓన్లీ మెయిన్ పీస్ మీదనే కుట్టు అనేది రానిద్దాం. ఇలా లైనింగ్ అనేది సైడ్కు ఉంచేసి ఈ విధంగా ఇలా కుట్టుకుంటూ చివరి దాకా వెళ్ళిపోవాలి. ఈ విధంగా సైడ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా కుట్టాం కదా. తర్వాత వచ్చేసి ఫస్ట్ లైన్ మెయిన్ పీస్ కుట్టామండి. ఇప్పుడు మెయిన్ పీస్ లోపలికి నెట్టేసి లైనింగ్ మీద కుట్టుబడేలాగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి సైడ్, మరో సైడ్ కూడా సేమ్ అదే విధంగానే 3.5 ఇంచులు, 4.5 ఇక్కడ రాసిచ్చుకోండి. తర్వాత వచ్చేసి పై సైడ్లో మనకి 5.5, ఇక్కడ 5.5 ఇంచులు, అలానే చంక వచ్చేసి 7 ఇంచులు వచ్చేలాగా, అంటే మనకు 1.5 ఇంచు ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చును కవర్ చేస్తూ అయినా వేసుకోవచ్చు, లేదంటే టేప్ తోటి ఈ విధంగా మెజర్ చేస్తూ అయినా కానీ వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఒకసారి చెక్ చేస్తున్నానండి. మనకు చెస్ట్ లూజు 33 ఇంచులు రావాలి, నడుము వచ్చేసి 28 రావాలి. ఈ విధంగా ఇలా వేసేసిన తర్వాత ఇక్కడ ఒక 1 ఇంచు 1.5 ఇంచు వరకు ఇలా కిందకు వచ్చేసి సైడ్కు ఇలా తీసేయాలి స్టిచ్ అనేది. అదేవిధంగానే రెండో స్టిచ్ను కూడా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ మనం సైడ్ వెళ్ళాం కదా, ఇక్కడ వచ్చేసి సైడ్ ఏమి వెళ్ళిన అవసరం లేదండి. ఈ లైనింగ్ అనేది సైడ్కి ఇలా పెట్టేసి ఓన్లీ మెయిన్ పీస్ మీదకి కుట్టు అనేది రానిద్దాం. ఈ విధంగా చాలా ఈజీగా అయిపోయిందండి కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ. బిగినర్ కూడా అర్థమయ్యే రీతిలో చెప్పానండి. వీడియోని చూసి మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. అలానే ఇప్పుడు వచ్చేసి మెయిన్ పీస్ని ఇలా లోపలికి నెట్టేసి లైనింగ్ మీద వేసుకున్నాం ఈ కుట్టు అనేది. ఇలా వేసేసాం. ఇలా వేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఒకసారి చెక్ చేసుకోండి. కింద ఈ లైనింగ్ పీస్ ఉంది కదా, ఇలా డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డ్ చేస్తూ మనము నీట్గా కుట్టుకోవాలండి. ఇది వచ్చేసి క్రాస్లో ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా కుట్టండి. మనం లాగి కుట్టామంటే మొత్తం మెల్లి తిరిగిపోతుంది. చాలా జాగ్రత్తగా డబల్ ఫోల్డ్ చేస్తూ కుట్టుకోవాలి. మొత్తం గేర అంతా ఇదే విధంగానే డబల్ ఫోల్డ్ చేస్తూ స్టిచ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇలా మొత్తం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఈ ఫ్రాక్ని మనము రివర్స్ తీసుకొని చూద్దాం. వీటికి వచ్చేసి వెనకాల టాజిల్స్ పెట్టమన్నారండి. వీడియోలు ఎంత అవుతుందనేసి నేను టాజిల్స్ అనేది ఇప్పుడు పెట్టలేదు, తర్వాత పెట్టాను. చూడండి మనకి హ్యాండ్స్, బాడీ పార్ట్, అలానే కింద గేర ఎంత నీట్గా వచ్చిందో. ఈ మెయిన్ పీస్ని వచ్చేసి కింద ఈ విధంగా ఫోల్డ్ చేసి పీకో చేసుకోవాలి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.